శ్రీ గురుభ్యో నమః. మనకి తర్వాతి నామంలో అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయ నమో నమః. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయ నమో నమః. ఈ నామానికి అర్థం ఏమిటయ్యా అంటే, అమ్మవారి కిరీటాన్ని చూశారు, అమ్మవారి కిరీటం పెట్టుకుంది. కిరీటం చూసిన వెంటనే మనకి ఏ ఏది కనబడుతుందయ్యా అంటే కిరీటం కిందే ఉండే నుదురు అనమాట. ఈ నుదురుని చూశారు వశిన్యాది వాగ్దేవతలు. ఈ నుదురు ఎలా ఉందయ్యా అంటే అష్టమి నాటి చంద్రబింబం ఎంత అందంగా ఉందో, ఎంత తేజస్సుతో ఉందో అంతటి తేజస్సుతో ఈ నుదురు వెలిగిపోతూ ఉన్నది అనేటువంటి నామం ఈ యొక్క మంత్రానికి అర్థం అన్నమాట. అనేటువంటి అర్థం ఈ మంత్ర ఈ నామానికి అర్థం అన్నమాట. కానీ అష్టమీ చంద్ర విభ్రాజ అంటే ఏ అష్టమి నాటి చంద్రబింబం, శుక్లపక్షమా కృష్ణపక్షమా అంటే అష్టమీ చంద్ర విభ్రాజ. మనం చూడండి, మనకి సాధారణంగా నెలలో రెండు అష్టములు వస్తాయి. శుక్లపక్షానికి సంబంధించిన ఒక అష్టమి, కృష్ణపక్షానికి సంబంధించిన ఒక అష్టమి. కానీ ఏ అష్టమి నాటి చంద్రబింబం అలా ఉందని చెప్పలేదు వశిన్యాది వాగ్దేవతలు చెప్పలేదు, వ్యాస మహర్షి చెప్పలేదు, అగస్త్యుల వారు చెప్పలేరు, హయగ్రీవ మహర్షి చెప్పలేరు అనమాట. అష్టమి నాటి చంద్రబింబంలాగా ఉన్నదనమాట. ఎందుకంటే పాద్యమే విదయా తదియా పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమి చెప్తారు. తర్వాత ఇదే నామాలు అమావాస్యకు కూడా వర్తిస్తాయి అన్నమాట. అష్టమి కాబట్టి పాద్యమి విధయా తదియా పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి అమావాస్య. ఇందులో రెండు నామాలకే వస్తుంది. రెండు తిథులకి కృష్ణపక్షంలోనూ అష్టమి ఉంటుంది, శుక్లపక్షంలో కూడా అష్టమి ఉంటుందన్నమాట. ఈ అష్టమి దేవత ఎవరు, అష్టమి నాటి చంద్రవంగతోనే ఎలాగా వర్తిస్తుంది అంటే చూడండి, చంద్రకళలు పెరిగేటప్పుడు ఏమో ఈ పౌర్ణమి కృష్ణపక్షం నుంచి శుక్ల యొక్క శుక్లపక్షం అంతా కూడా చంద్రుడు పెరుగుతూ వస్తాడనమాట. పాడ్యమి రోజు అసలు కనిపించే కనిపించంగా ఉంటారు. విధియకి తదియకి చవితికి కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రుడు పెరుగుతూ వస్తూ ఉండేసరికి సరిగ్గా అష్టమి రోజు వచ్చిందనుకోండి, శుక్లపక్షంలో అనుకోండి, బహుశా శుక్లపక్షంలో ఏమున్నాయంటే అర్ధచంద్రాకారంలా ఉంటారన్నమాట. అర్ధచంద్రాకారం మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక జా ఒక పండుని తీసుకుని దాన్ని నాలుగు భాగాలుగా కోశారు. ఆ నాలుగో భాగాన్ని కూడా ఇంకొక మూడు భాగాలుగా చేశారు. ఇప్పుడు తొమ్మిది భాగాలు చేశారనుకోండి. ఒక బద్దను తీసుకోండి, అది ఎలా ఉంటాయి అంటే ఇలాగా అరసున్నాలాగా ఉంటుందన్నమాట. అష్టమి నాటి చంద్రబింబం కూడా అరసున్నలాగా, దాన్ని ఇలా పైకి భాగం వేశారు. ఈ నుదురు చూడు ఇక్కడి నుంచి ఇలాగా అర్ధచంద్రాకారంలో ఉంటుందన్నమాట. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్త ఇలా ఈ యొక్క అష్టమి నాటి చంద్రబింబం ఎలా ఉంటుందంటే ఇలాగ అర్ధచంద్ర ఆకృతిలో. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక పుచ్చకాయ ముక్క తీసుకున్నాను, పుచ్చకాయ ముక్క అంతా కూడా తీ ఒక సన్నటి పుచ్చకాయ ముక్క తీసి దాన్ని పూర్తిగా తినేసి అనుకోండి, అది ఎలా ఉంటుంది? ఎరుపుదనం అంతా పోయి తెలుపుదనం మిగిలిన ఇలాగ అర్ధ అర్ధచంద్ర ఆకృతిలో ఉంటుందన్నమాట. అష్టమి నాటి చంద్రబింబం ఎంతటి వయ్యారంగా ఎంతటి మెరుమిట్లు కొలుకుతూ ఉంటుందో అదే నాటి అష్టమి చంద్రబింబం కూడా ఇలా ఉంది. కానీ ఏనాటి ఏ చంద్రుడు అష్టమి చంద్ర విభ్రాజ శుక్లపక్షమా పెరిగేటటువంటి కళలా అనుకోవచ్చు. కానీ మనకు అది చెప్పలేదే, అమ్మవారి కళలు ఎప్పుడు పెరుగుతూ ఉంటాయి కదండి అనుకోవచ్చు. అదే అమ్మవారి కళలు తరుగుతూ ఉంటాయి అనుకోవచ్చు. నిత్య కానీ అమ్మవారి కళలు పదహారు కళలు పెరుగుతూనే ఉంటాయి, తరుగుతాను అమ్మవారి కళలు పెరుగుతూనే ఉంటాయి, ఇప్పుడు తరగమన్నమాట. కానీ చంద్రుడి యొక్క చంద్రబింబంలో కళలు మాత్రం తగ్గుతూనే ఉంటాయి. కానీ మీరు గమనించి ఉండారంటే పాద్యమికి ఒక ఒకనాటి చంద్రబింబం ఉంటే, ఈ యొక్క అమా పౌర్ణమి నాటి పాద్యమి ఒక రకం చంద్రబింబం ఉంటే, అమావాస్య నాటి పాద్యమికి ఇంకో రకం చంద్రబింబం ఉంటుందన్నమాట. విధియక ఒక చంద్రబింబం ఉంటే తదియక ఒక చంద్రబింబం ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క పదము పద్నాలుగు తిథులు కూడా దగ్గరగా అయ్యేసరికి అష్టమి వచ్చే సందర్భానికి మాత్రం చంద్రబింబం ఒకేలాగా ఉంటుందన్నమాట. అష్టమి నాటి చంద్ర అష్టమి నాటి చంద్రుడు ఒకే రకంగా మనకు కనబడుతుందన్నమాట. మన అదృష్టము వాళ్ళ రోజున అష్టమి చంద్ర విభ్రాజ నామం చెప్పేసరికి వాళ్ళ తిథి ఇవాళ తిథో రేపటి తిథో అష్టమి చంద్ర విభ్రాజ ఈ కార్యక్రమం వీక్షించే వాళ్ళందరికీ ఇవాళ రేపట్లో వింటే అష్టమి నాటి చంద్రబింబం ఇవాళ మనకు కనిపిస్తుంది అనమాట. రేపటి రోజున అమ్మవారి మన చేత ఉన్నదే మన పలికిస్తుంది అంటే వాళ్ళ రోజున అష్టమి చంద్ర విభ్రాజ ఈ నామం అర్థం తెలుసుకున్న తర్వాత అష్టమి నాటి చంద్రబింబాన్ని మీరు చూడాలి. అంటే చూశారనుకోండి, ఆకాశంలో వెళ్ళి చూశారు, అమ్మవారి యొక్క చంద్రబింబం కనిపించింది, అష్టమి నాటి చంద్రబింబలాగా అరవంకిలాగా అర్ధచంద్రాకృతిలో ఉంది. దాన్ని తిరగదిప్పండి ఇలాగ అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయ నమో నమః. అష్టమి నాటి చంద్రబింబం ఎంతటి వయ్యారంగా ఉంటుందో, ఎంత విశేషంగా ఉంటుందో అంతటి విశేషం ఈ చంద్రబింబంలో కూడా ఉన్నది. చల్లటి ధనం అంటే అమ్మవారి నుదురుని ధ్యానం చేసినటువంటి వారికి తాపోపశమనాలు అన్నీ కూడా ఏదన్నా చీకులు కానీ చింతలు కానీ ఏదన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి ప్రశాంతమైనటువంటి మనశ్శాంతిని కలిగించేటటువంటి లక్షణం అష్టమి నాటి చంద్రబింబానికి ఉంటుందన్నమాట. అలాగే చంద్రుడు కూడా అమ్మవారి యొక్క పరమభక్తుల్లో ఒకడు. చంద్రుడి గురించి ఆరాధన చేసిన, చంద్రనామం గురించి విన్నా కూడా మహాశక్తి మనశ్శాంతి కలుగుతుందన్నమాట ముందు. అందుకే మనకి సోమవారం రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి, శివుడ శివాలయాలకి వెళ్ళండి, శివదర్శనం చెయ్యండి, శివాలయంలో ప్రదక్షిణాలు చెయ్యండి. నేను ఎందుకంటారో తెలుసా అండి, ఈ శివాలయ ప్రదక్షిణం చేసిన సోమవారం కూడా శివాలయ దర్శనం చేసినా సరే శివానుగ్రహం వల్ల మనకు మనశ్శాంతి లభిస్తుంది. ఎందుకంటే చంద్రుడికి అధినాయకుడు ఎవరయ్యా అంటే ఈ యొక్క పరమేశ్వరుడే.
ఉదాహరణ చెప్పాలనుకుంటే ఒక కార్యాలయంలో ఒక యజమాని ఒక ఉద్యోగి ఉన్నారండి. ఒక యజమాని ఒక ఉద్యోగి. ఈ యజమానికి ఉద్యోగికి అవినాభావ సంబంధం ఉంది. ఒక ఉద్యోగి తను చెప్పకుండా ఏ కార్యక్రమమైనా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఏ పైన అయినా సరే ఆఫీసర్ వచ్చేసరికి ఆఫీసర్ సక్రమమైనటువంటి తను చేసే పని అంతా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఎంత పని చేయగలిగిన వ్యక్తి అయినా సరే అధికారి వద్దు అన్న పని మాత్రం ఎప్పుడూ చేయదనమాట. అలాగే ఈ చంద్రబింబానికి అధినాయకుడు ఎవరు అంటే పరమేశ్వరుడు అనమాట. పరమేశ్వరుడు ఒకసారి వద్దన్నాడా ఆ పని చేయనే చేయడు అనమాట. అందుకే మన సంప్రదాయం చూడండి, ఆదివారం పరమే ఆదివారం సోమ ఆదివారం ఏమో సూర్యనారాయణ మూర్తికి, సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం అయ్యప్పకి లేదా గణపతికి, గురువారం సద్గురు స్వరూపానికి, లేదా శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకటేశ్వర స్వామికి చెప్పారు. ఇంకా నవగ్రహాలు ఉన్నాయి కానీ ఏ వారాలు మిగిలిపోయినాయి, వారాలే ఉన్నాయి కానీ వారాలు తక్కువైపోయినాయి, గ్రహాలు మిగిలిపోయినాయి. ఆది సోమ మంగళ బుధ గురు శుక్రుడు ఎందుకంటే అది తెలుసా అండి, సోమవారం అంటే అమ్మ అయ్యవారికి ఇష్టం అండి, అంటే మంగళవారం అంటే ఇష్టం లేదన్న. సోమ మంగళవారం పూట ఎవరు శివాలయానికి వెళ్ళా, శివదర్శనం చేసుకోరా. అలాగే మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టమైతే బుధవారం ఇష్టం లేదన, ఇది కాదు కదా అంతరార్థం. ఎందుకయ్యా అంటే ఏ గ్రహం పేరు మీద అయితే వారం వస్తుందో ఆ గ్రహానికి అధినాయకుడు పరమేశ్వరుడు అనమాట. ఇవాళ రోజున బుధవారమే వచ్చిందనుకోండి, బుధగ్రహానికి అధినాయకుడు గణపతి అన్నమాట. గణపతి ఆయన అనుమతి చేతనే మనకు వచ్చేటటువంటి ఉపద్రవాలు కూడా రాకుండా ఆగిపోతాయి అన్నమాట. సోమవారం పరమేశ్వరుడు ఆ గ్రహానికి అధినాయకుడు. ఆ గ్రహానికి అధినాయకుడు కనుక ఆ గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు ఏమన్నా ఉపద్రవంగా మనకు గురి చేస్తుంటే పరమేశ్వరుడు దర్శనం చేసాం, లేదా శివ దర్శనం చేసాం, శివాలయానికి ప్రదక్షిణ చేసాం, లేదా శివాభిషేకం చేసాం. ఈ కారణం చేత మనకు వచ్చేటటువంటి ఆపదలు ఏమన్నా ఉంటే పరమేశ్వరుడు చంద్రుడికి చెప్తాడనమాట, ఒరే నైనా ఇవాళ రోజు నువ్వు ఆయన చెనకవద్దు, నీవు ఇచ్చే ఫలితాలన్నీ కూడా తక్కువగా ఇవ్వు, తక్కువ ఫలితాలు ఇవ్వు, ఎక్కువగా ఇవ్వమాకే బాధపడిపోతాయి, ఎందుకంటే నా దర్శనం చేశాడు కదా, ప్రతికూల ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి ఇవ్వను అతనికి అని చెప్తాడనమాట. అలాగే సోమవారం రోజున ఈ పరమేశ్వరుడికే ఈ సోమవారం పరమేశ్వరుడికి, ఆదివారం సూర్యనారాయణ మూర్తికి ప్రీతి. ఈ చూడండి మనకి ఇవాళ రోజున ఖచ్చితముగా ఇవాళ రోజున బుధవారము ఎలా చెప్తారండి? ఇవాళ ఖచ్చితంగా బుధవారమే ఎలా చెప్తారు? ఎవరు ఎలా చెప్తారండి? క్యాలెండర్లో చూసారండి, మొబైల్లో చూసారండి, ఏదో పెద్దలు చెప్పారని అంటారు. ఏ వాడు ఆదివారం కావచ్చుగా, ఆదివారానికి బుధవారానికి ఏమైనా తేడా ఉందా తేడా ఉందా? ప్రతి నిత్యము ఉదయించినట్టే సూర్యనారాయణమూర్తి తూర్పు పక్కనే ఉదయించాడు. బుధవారం కదా అని చెప్పి పడమర నుంచి ఉదయించలేదుగా. అలాగే గురువారం కదా అని చెప్పి ఉత్తర దక్షిణ భాగం నుంచి ఉదయించి ఉదయించదుగా. శుక్రవారం కదా అని చెప్పి ఉత్తర భాగం నుంచి ఉదయించదుగా. ప్రతి నిత్యం కూడా సూర్యనారాయణమూర్తి తూర్పు వైపు నుంచే ఉదయిస్తాడు, పడమర వైపు అస్తమిస్తాడు. మరి వాళ్ళు ఖచ్చితంగా బుధవారం ఎలా చెప్తున్నాం మనం? ఖచ్చితంగా రేపు గురువారం వస్తుంది ఎలా చెప్తున్నాం?
అది మనకి సాధ్యపడక, మనకి లెక్కకందే లక్షణాలు కాదు కదా ఇవన్నీ. కానీ ఏమిటయ్యా అంటే ఈ మన పెద్దలు రాసినటువంటి గీత ఒక్కనాడికి కూడా అది తూచా తప్పకుండా క్షణం కూడా అటు కాకుండా ఇటు కాకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనకి తొమ్మిది నవగ్రహాలు ఉంటాయి. తొమ్మిది నవగ్రహాలు ఇవి బొంగరం మనకు పిల్లలు ఆడుకుంటే బొంగరాలు ఆడు చూస్తే మనకు తెలుస్తున్నాడు. ఒక బొంగరం తొమ్మిది మంది ఒకసారి బొంగరాలు వేశారనుకోండి, ఆ బొంగరాలు వేసి అది తొమ్మిది ఒక ఒక దాని మధ్యలో పెట్టి తొమ్మిది చుట్టూ తన ఇలా గుండ్రంగా తిరుగుతూ ఇలా మధ్య దాంట్లో ఒకటి ఉండి ఇలా చుట్టూ తిరుగుతూనే ఉన్నారనుకోండి, చుట్టూ ఒకదాని తర్వాత ఒకటి తిరుగుతూనే ఉంటాయి. కానీ ఒక సమయం పెట్టారు ఇక్కడ, ఒక ఒక గీత అనేది పెట్టారు. ఆ గీత దగ్గరికి వచ్చి ఇంకొక బొంగరం ఆగింది అనుకోండి, ఖచ్చితంగా ఇవన్నీ తిరుగుతానే ఉంటే కక్షలో తిరుగుతానంటే ఒక ఒక బొంగరం ఒక గీత దగ్గరికి వచ్చి ఆగేసరికి ఇవాళ రోజున ఒక గ్రహం ఆగింది. సూర్యనారాయణ మూర్తి తన చుట్టూ తాను తిరుగుతూనే ఈ తొమ్మిది గ్రహాలు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి రోజుకి ఒకసారి కాదు, మూడు నాలుగు సార్లు తిరుగుతూ ఉంటారు, తిరుగుతూనే ఉంటాయి. తిరుగుతూ ఉండగా ఏ గ్రహం అయితే ఈ సూర్యనారాయణ మూర్తికి ఎదురుకుండా వస్తుందో ఆ గ్రహం పేరు మీద వారం వస్తుందన్నమాట. ఇవాళ సూర్యనారాయణ మూర్తికి ఎదురుగా చంద్రగ్రహం వచ్చింది సోమవారం, కుజగ్రహం వచ్చింది సూర్యనారాయణ మూర్తికి ఎదురుకుండా మంగళవారం, బుధగ్రహమే వచ్చింది బుధవారం, గురుగ్రహమే వచ్చింది గురువారం, అలాగే శుక్రగ్రహమే వచ్చింది శుక్రవారం, శనిగ్రహమే వచ్చింది శనివారం అన్నమాట. కానీ ఎలా చెప్తారండి ఇవన్నీ? ఇవన్నీ మనం చూసాం, అంతరిక్షంలో వెళ్ళి చూసామా, గ్రహాలు ఆడమని చెప్పామా? కానీ ఇది సాధ్యపడదుగా. కానీ ఋషులు గీసిన గీత ఎంతగా అంటే ఇప్పుడు కాదు కదా, వచ్చే ఏడాది కాదు, వచ్చే సంవత్సరం కాదు, ఒక పది సంవత్సరాల తర్వాత రాబోయేటటువంటి గ్రహణాన్ని కూడా ఇప్పుడు మన పంచాంగంలో లెక్కలు ఉంటాయి. ఆ గ్రహణం ఒక క్షణం అటు కాదు, ఒక క్షణం ఇటు కాకుండా ఇతర దేశాలు ఉండే గ్రహణాలు కూడా మన ఋషులు ఇక్కడ వేల పెట్టి లెక్కలు వేసి చెప్పేశారనమాట. ఆ గ్రహణం సమయం వస్తే ఒక రోజు అటు కాకుండా, ఒక రోజు ఇటు కాకుండా, ఒక గంట అటు కాకుండా, ఒక గంట ఇటు కాకుండా చెప్పిన సమయానికి మనకు కనబడి తీరుతుంది. అది కనబడిందంటే ఇవి ఎందుకు కనబడవు? ఖచ్చితంగా కనబడి తీరుతారు. ఋషులు చెప్పినటువంటి మాటలు అంటే ఏదో తూచా తప్పకుండా ఇది చేస్తే మంచిదని కాదు, అవి పక్కా లెక్కలతో ఉండి తీరుతాయి మన ఋషులు చెప్పినటువంటి సిద్ధాంతాలు. అమ్మవారి యొక్క నామం ధ్యానం చేస్తే మనకు మనశ్శాంతి కలిగి తీరుతుందంటే కలిగి తీరవలసిందే ఆ యొక్క మనశ్శాంతి. అంతటి జ్ఞానైక సమ్మూర్తి అమ్మవారిని కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. చంద్రకళలు తగ్గటం పెరగటం అనేటువంటిది ఉండి, చంద్రకళలు కూడా తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. ఎందుకు తగ్గుతూ ఉంటాయి అంటే ఒకానొక సందర్భంలో దక్ష ప్రజాపతికి ఆయనకి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉన్నారు. ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలు అందరినీ కూడా చంద్రుడికిచ్చి వివాహం చేశారు మన పురాణ కథ ప్రకారం. కానీ ఇదంతా కూడా వై అంతరిక్షానికి సంబంధించిన రహస్యం అనుకోండి. అంతరిక్షానికి సంబంధించిన ఈ చంద్ర ఈ ఇరవై ఏడు నక్షత్రాలన్నీ కూడా చంద్రుడిచ్చి వివాహం చేశారు. వివాహమైన కొంతకాలానికి ఈ చంద్రుడు మాత్రం ఈ ఇరవై ఏడు మంది భార్యలతో ఒక స్థితిగా ఉంటే రోహిణి అనే నక్షత్రం ఎందు మాత్రం చాలా ప్రేమగా ఆయన మసులుతున్నాడు అనమాట రోహిణి నక్షత్రంతో. కొంతకాలం చూశారు, ఇంకా ఉండబట్టలేక ఒక వ్యక్తికి ఇరవై ఆరు మంది సమానంగా ఉంది, ఇరవై ఏడో ఆవిని ఒక రకంగా చూస్తే వీళ్ళకి మాత్రం మనసు ఒప్పలేక మనసు ఉండలే ఉండబట్టలేరు కదండి. నాన్నగారికి వెళ్ళి చెప్పారు వీళ్ళందరూ కూడా ఇరవై ఏడు ఆరు నక్షత్రాలన్నీ కూడా శ్రీ స్త్రీమూర్తులు ఉంటాయి కాబట్టి వీళ్ళందరూ నాన్నగారికి వెళ్ళి చెప్పారు, నాన్నగారు మీరు మమ్మల్ని ఇరవై ఏడు మందిని కూడా చంద్రుకే కట్టబెట్టారు, ఆయనేమో చంద్రుడు మా ఎందు సక్రమంగా ఉండకుండా రోహిణి ఎందు మాత్రమే సక్రమంగా ఉంటున్నాడు అనేటువంటి స్థితి మాకు ఏర్పడిందని చెప్పేసరికి.